ఎక్కడ ఏది పైన కింద మధ్యలో
ఫస్ట్ భద్రాచలం అండి, సెకండ్ ఒంటిమిట్ట.
రెండు అంతే కదా.
అంటే మీరే కదా ఒకసారి ఈ వీడియో శ్రీదేవి పేరెట్టుకున్నారు, బాగున్నారు అంతే. ఫోన్ చేసి హీరోయిన్ శ్రీదేవి అంటే మీరేనండి.
అడ్డం తీయాలండి.
ఈసారి పర్లేదు.
జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుఃఖభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధికరే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగస్యై యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. షోడశ విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. స్వామినా.
మండపేట నుంచి ఇలా కొబ్బరి బొండాలు సేకరించి భద్రాచల రాముల వారికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు మా వారు. అందులో నేను పద్దెనిమిది సంవత్సరాలుగా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీంతో మా పిల్లలకు కూడా నేను ఈ వృత్తి అలవాటు అన్నీ చేస్తున్నాను. పిల్లలు మేము అందరం కలిసి పదకొండు రోజులుగా నియమ నిష్టలతో ఈ కొబ్బరి బొండాలన్నీ ఇలా చేయడం జరుగుతుంది. ఇలా రాములు వారిని ఇంట్లో పెట్టుకుని మేము ఇలాగే అందంగా చేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఇలాంటి అనుగ్రహం మాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి శతవిధాల అలా రుణపడి ఉంటామని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీ- జై శ్రీరామ్.
మండపేట కేవీఏ రామారెడ్డి, కోనసీమ జిల్లా. నేను గత రెండు వేల సంవత్సరం మొదటి ఆ భద్రాచలంలో జరిగే సీతారాముల వారి కళ్యాణానికి, ఆ కళ్యాణం జరిగేటప్పుడు శంకు చక్రనామం కొబ్బరి బొండాలు అలంకరణప్రాయంగా చిత్రించి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది, సిల్వర్ జూబ్లీ. అలాగే నేను బతికున్నంత వరకు ఆ స్వామికి సేవా రూపంలో ఈ శంకు చక్రనామాలు కొబ్బరి బొండాల మీద చిత్రించి పట్టుకెళ్ళడం జరుగుతుంది కుటుంబ సమేతంగా. అలాగే మన రాష్ట్రం విడిపోయిన కాడి నుంచి ఒంటిమిట్ట దేవాలయానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల రెండు రాష్ట్రాల్లో జరిగే స్వామివారి కళ్యాణానికి మెయిన్ టెంపుల్స్ యాదగిరిగుట్ట, అంతర్వేది, అన్నవరం, ద్వారకా తిరుమల, అన్నవరపాడు, వాడపల్లి, భద్రాచలం, రా రామతీర్థం, అలాగే చుట్టుపక్కల సచ్చివాడ, గొల్లమావిడాడ, అలాగే మిగతా మండపేట దేవాలయాలు కూడా నాకు శక్తి కొలది ఉచితంగా ఆ స్వామివారి కళ్యాణానికి పెద్ద కొబ్బరి బొండాలు సేకరించి ఇలాగ తయారు చేసి శంకు చక్రనామం చిత్రించి మన రాష్ట్రంలో అందరూ బాగుండాలని, దేశంలో అందరూ పాడి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తలపెట్టడం జరిగింది. ఆ స్వామి ఆశీస్సులతో, ఆ ఆ రాముడు ఆ ఆశీస్సులతో నేను ఇంతవరకు ఈ ఇరవై ఐదు సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. ఈ ఈ సంవత్సరం ఆ అత్యంత వైభవంగా ఆ సీతారామ భద్రాచలంలో జరిగే సీతారామ కళ్యాణానికి ఎంతో భక్తి శ్రద్ధలతో పదకొండు రోజుల నుండి నియమ నియమ నిష్టలతో ఆ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఆ స్వామి ఆశీస్సులు అందరికీ, ఈ మండపేట ప్రజలందరికీ, ఆ జిల్లాలో ప్రజలందరికీ, రాష్ట్రంలో ప్రజలందరికీ, ఆ దేశంలో ప్రజలందరికీ అందరూ సుఖ సంతోషంతో ఉండాలని ఈ కార్యక్రమం ఆ శ్రీరామచంద్రబాబు ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.